Bihar లో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్, ఆర్జేడీ పార్టీలు అనేక డ్రామాలు చేస్తున్నాయన్నారు ప్రధాని మోదీ. ఆర్జేడీ కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో మళ్లీ జంగిల్ రాజు వస్తుందన్నారు. అయితే మోదీ రాకతో Bihar లో అబద్దాల తుఫాను వచ్చిందని ఆర్జేడీ కౌంటర్ ఇచ్చింది.
6 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతోన్న Bihar పై ఫోకస్ పెంచారు ప్రధాని మోదీ. సివాన్లో భారీ సభకు హాజరయ్యారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. పాట్నా గోరఖ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ను ప్రారంభించారు. ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేస్తున్నారు మోదీ. ఈ సభకు Bihar ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా హాజరయ్యారు. 10,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులను మోదీ ప్రారంభించారు. ఆర్జేడీ కాంగ్రెస్ కూటమిపై నిప్పులు చెరిగారు మోదీ. హస్తం పార్టీ, లాంతర్ పార్టీ కలిసి Bihar లో అధికారంలోకొచ్చి రాష్ట్రాన్ని మరోసారి సర్వనాశనం చేసేందుకు కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. ఆర్జేడీ అంబేద్కర్ను అవమానించిందన్నారు మోదీ. ఆర్జేడీ కాంగ్రెస్ నేతలు అంబేద్కర్ ఫోటోను తమ కాళ్ల దగ్గర పెట్టుకున్నారని, కానీ అంబేద్కర్ తన హృదయంలో ఉన్నారని అన్నారు.
कदम कदम पर बाबा साहब का अपमान करते हैं। अभी पूरे देश ने देखा है कि आरजेडी वालों ने बाबा साहब की तस्वीर के साथ क्या व्यवहार किया। मैं देख रहा था, Bihar में पोस्टर लगे हैं कि बाबा साहब के अपमान पर माफी मांगो, लेकिन मैं जानता हूं ये लोग कभी माफी नहीं मांगेंगे, क्योंकि इन लोगों के मन में दलित, महादलित, पिछड़े, अति पिछड़े के प्रति कोई सम्मान नहीं है।
రెండు పార్టీల కారణంగా పేదరికమనేది Bihar తలరాతగా మారిందని మోదీ ఆర్జేడీ కాంగ్రెస్ను విమర్శించారు. గరీబీ హఠావో అని కాంగ్రెస్ నినాదం మాత్రమే ఇచ్చిందని, పేదరికాన్ని ఎలా తగ్గించవచ్చో ఎన్డీఏ చేసి చూపించిందని ప్రధాని మోదీ అన్నారు. Bihar పర్యటనలో ప్రధాని మోదీ వైశాలి, దేవరియా మధ్య రైల్వే లైన్ను ప్రారంభించారు. ముజఫర్పూర్, బెట్టయా మీదుగా నడిచే పాటలీపుత్ర గోరఖ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్కు పచ్చజెండా ఊపారు. మోదీ Bihar కు రావడంతో అబద్ధాల తుఫాను వచ్చినట్టుందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని లాలూ ట్వీట్ చేశారు. Bihar కు ప్రత్యేక హోదా ఇస్తామని 20 ఏళ్ల నుంచి మోసం చేస్తున్నారని, ఎప్పుడిస్తారని తేజస్వి యాదవ్ ప్రశ్నించారు.